ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. మావోయిస్టులు కీలక సర్క్యులర్ ఒకటి ఇప్పుడు సోషల్ మీడియా తెగ వైరల్ అవుతుంది. అదేంటి, వాళ్ళు ఒకవేళ లేఖ రాస్తే వైరల్ అవ్వాలి కానీ సర్క్యులర్ వైరల్ అవ్వడం ఏంటి? అది పోనీ ఇప్పటిదా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాసిన సర్క్యులర్ ఇప్పుడు ఎందుకు వైరల్ అవుతుంది? సో గన్స్ పట్టుకుంటే బతకలేమని చెప్పి వాళ్ళు అప్పుడే ఎందుకు ఒక క్లారిటీకి వచ్చారు? ఇవన్నీ విషయాలు కొంచెం మనం క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో మీకు బోర్ తెప్పకుండా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఆపరేషన్ కగార్ మీకు తెలిసిందే. ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేశారు, అంతా బాగానే ఉంది. సో మావోయిస్టులని వేరి పడేస్తున్నారు. ఇకపై మావోయిస్టులు ఉండాల్సింది చరిత్ర పుస్తకాల్లో తప్ప అడవులు అడవుల్లో ఉండకూడదు అని చెప్పి ఆపరేషన్ కగార్ని స్టార్ట్ చేసింది. సో ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేయకముందే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో మావోయిస్టులు ఒక కీలకమైన సర్క్యులర్ జారీ చేస్తారు. బేసిక్గా వాళ్ళు లేఖలు చాలా రాస్తారు. సపోజ్ హిడ్మా చనిపోయాడని, హిడ్మా చనిపోవడానికి రీజన్ దేవ్జీ కానీ రాజిరెడ్డి కాదు అని చెప్పి కొన్ని కొన్ని లేఖలు రిలీజ్ చేస్తారు. అది ఓకే. కానీ వాళ్ళ ఇంటర్నల్ సర్క్యులర్ ఏదైతే ఉంటుందో అది మాత్రం చాలా confidential, don't disclose to anyone ఉంటుంది. సో కొంతమంది మావోయిస్టులు ఎవరైతే వాళ్ళలో ఉన్నారో వాళ్ళు ఆ సర్క్యులర్ని బయట పెట్టారు. దాని తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ మీకు ఒకటి ప్రయత్నం చెప్తాను. సో దాని తర్వాత జరిగింది ఏంటంటే, ఓకే, మావోయిస్టుల మీద ఇప్పుడు మనం ఈజీగా అటాక్ చేయొచ్చు, సరదాగా ఒక టూ త్రీ మంత్స్ కూంబింగ్ చేసి అడవులన్నింటినీ జల్లెడ పట్టేస్తే, ఏదైతే ఛత్తీస్గఢ్ ఏఓబి అండ్ ఆంధ్రప్రదేశ్ మారేడుమిల్లి, రంపచోడవరం, సో ఈ సర్కిల్లో ఈ పట్టెలో ఉండే మావోయిస్టుల్ని జల్లెడ పట్టేస్తే ఇంకా సువిశాల భారతదేశంలో మావోయిస్టులు అనేవాళ్ళు ఉండరు అని సెంట్రల్ గవర్నమెంట్ ఒక డెసిషన్కి వచ్చి ఆపరేషన్ కగార్ని స్టార్ట్ చేసింది. సో దాని తర్వాత జరిగిన కాన్సిక్వెన్స్ మీకు మీకు అందరూ తెలుసు. దాదాపుగా ఆరు వందల ఎనభై తొమ్మిది మంది మావోయిస్టులు బలైపోయారు ఎన్కౌంటర్లో, మరగయా. సో జో డరగయా ఓ మరగయా. సో ఇప్పుడు పోనీ ఉన్న మావోయిస్టులు ఏమన్నా మేము ఇంకా విప్లవ భావాలు కొనసాగిస్తాం, లాల్ సలాం అంటున్నారా? లేదు. సో వాళ్ళు ఇప్పటికే కేంద్ర కమిటీలు కూడా చాలా క్లారిటీగా చెప్పాయి. రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ ఒక లెటర్ రిలీజ్ చేశారు వాళ్ళు. ఏమని? మాకు సరిగ్గా ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు మాకు టైం ఇవ్వండి, గ్రౌండ్లో ఉన్న వాళ్ళందరికీ మేము కమ్యూనికేషన్ చేసుకుంటాం, సో తద్వారా మేము ఆయుధాలు వదిలేస్తాం, ఇకపై గన్స్ పట్టుకుంటే మాకు ఇబ్బంది అవుతుందన్న విషయం మాకు అర్థమవుతుంది. సో జనా జనావాసాల్లోకి చాలామంది మావోయిస్టులు వస్తున్నారు. అండ్ రీసెంట్గా హిడ్మాన్ చంపినప్పుడు కూడా ఏదైతే విజయవాడ ఆటో నగర్ నుంచి ఆయన మారేడుమల్లి తీసుకెళ్ళి ఆయన చంపడం, ఇలాంటి కాన్సిక్వెన్సెస్ చాలా ఉన్న నేపథ్యంలో సో ఈ మావోయిస్టులంతా జనావాసాల్లోకి వచ్చేస్తున్నారు కాబట్టి గన్నులు వదిలేద్దామని చెప్పి కీలకమైన డెసిషన్కి ఎప్పుడు వచ్చారు? ఆపరేషన్ మళ్ళీ ఆపరేషన్ కగార్ కంటే ముందే వీళ్ళు ఆల్రెడీ ఒక డెసిషన్కి వచ్చేసారు. సో ఆ కీలకమైన సర్క్యులర్ వచ్చిన తర్వాతనే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే మావోయిస్టులు గతంలో కొంతమంది కీలక రాజకీయ నేతలను చంపేస్తున్నారు, ఎవరైతే అక్రమాలు చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు, జనాలు దోచుకుంటున్నారు, సో చేసే అన్ని చేస్తున్నారని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళని ఎక్కడ టార్గెట్ చేస్తారో అని చెప్పి, సో ఇప్పుడు ఇలాంటి ఫైవ్ జీ టెక్నాలజీ యుగంలో కూడా ఇంకా మావోయిస్టులు అరణ్యాలలో ఉండి వాళ్ళు ఇబ్బందులు పడుతూ కీలకమైన వాళ్ళని చంపేస్తున్నాం అని చెప్పి ఏం చేశారు? ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేశారు. సో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఏర్వే స్టార్ట్ అయింది. కొంతమంది లొంగిపోతున్నారు, కొంతమంది చచ్చిపోతున్నారు. ఆ ఆరు వందల ఎనభై తొమ్మిది మంది ప్రాణాలు విడిచారు. ఎంత span of just three four months I think, అంతే కదా, అంతకు మించి ఎక్కువ లేదు. కానీ ఇప్పుడు ఈ లేఖ ఎలా బయటకు వచ్చింది అన్నది ఇక్కడ మిలియన్ డాలర్లకు వచ్చింది. అప్పుడప్పుడు గుర్తుందా, బాహుబలి వన్ సినిమా రిలీజ్ అయినప్పుడు why Kattappa kill Baahubali పెద్ద మిలియన్ డాలర్లకు వచ్చింది. దానికి సమాధానమే లేదు, ఓన్లీ జక్కన్ దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర సమాధానం లేదు. అలాంటి క్వశ్చన్ ఇప్పుడు ఇది. ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేయడం ఏంటి? రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో వచ్చిన సర్క్యులర్ బయట ఎలా బయటకు వచ్చింది? దానికి వెంటనే ప్రతిస్పందనగా కేంద్రం రియాక్ట్ అవ్వడం, ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేయడం, మావోయిస్టులను ఒకరికొకరికి ఏరివేయడం, అండ్ హిడ్మా లొంగిపోయిన వాడిని తీసుకెళ్లి రంపచోడవరం అడవుల్లో మారేడుమిల్లి దట్టమైన అరణ్య ప్రాంతంలో ఆయన్ని చంపేయడం, సో ఆయన సతీమణిని ఆయనతో పాటు ఉన్న ఒక ముప్పై మందిని విజయవాడలో పట్టుకోవడం, వాళ్ళకి వాళ్ళని చిత్రహింసలు పెట్టి వాళ్ళ దగ్గర కీలకమైన సమాచారాన్ని రాబట్టడం, మేము ఇకపై ఎలాంటి దాడులు చెయ్యం, మేము లొంగిపోతాం, గన్లు పట్టుకోమని చెప్పి చెప్పినా సరే వాళ్ళ మీద ఇంకా కక్ష ధోరణి ఎందుకు కొనసాగుతుంది? కేవలం ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే ఒక లెటర్ వైరల్ అయిందో ఆ ఆ లెటర్ అనమాట. సో ఆ లెటర్ అండ్ ఆ సర్క్యులర్ ఇప్పటికీ సోషల్ మీడియాలో ఎందుకు వైరల్ అవుతుంది? ఇంకెవరన్నా దీన్ని కావాలని ఇది చేస్తున్నారా? అదే మావోయిస్టులో నిజమైన మావోయిస్టులు ఒకళ్ళే ఉంటారు, కానీ దానికి డమ్మీలు కొంతమంది ఉంటారనమాట. అంటే వాళ్ళ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్ఫర్మేషన్ని లేకపోతే డబ్బుల కోసమో లేకపోతే వాళ్ళ ప్రాణ భయం కోసమో కొన్ని కొన్ని వాటిని పంపించే వాళ్ళు ఉంటారు. సో వాటి గురించి కూడా ఒక సమీక్ష జరిగింది. ఎప్పుడైతే హిడ్మా ఎన్కౌంటర్ జరిగిందో మారేడుమిల్లిలో, దాని తర్వాత హిడ్మాని కావాలని పట్టించారా, మనలో ఉన్న బ్లాక్ షీప్లే అన్న విషయం దానిపైన కూడా జరిగింది. దాని తర్వాత వీళ్ళు అఫీషియల్గా ఒక లెటర్ కూడా అనౌన్స్ చేశారు. ఏమని, మాకు కొంచెం టైం ఇవ్వండి, సో ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు, దాని తర్వాత మేము గ్రౌండ్లో ఉన్న వాళ్ళందరికీ పంపించేస్తాం. అండ్ వీళ్ళు ఈ సర్క్యులర్లో కూడా సేమ్ మెన్షన్ చేశారు. బేసిక్గా చెప్పాలంటే వాళ్ళు మేము ఇంకా వాళ్ళని చంపేస్తాం, మా టార్గెట్ వాళ్ళు వీళ్ళని వాళ్ళు పాపం వాళ్ళు అనట్లేదు. ఒక ఒక విషయం అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. ఈ సర్క్యులర్లో కూడా వాళ్ళు కొన్ని కొన్ని వాళ్ళు చేయలేని పనుల్ని చెప్పారు. వాళ్ళు ఎప్పుడు బేసిక్గా వాళ్ళు ఒక లేఖలు రిలీజ్ చేస్తే ఏం చెప్తారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది చెప్తున్నారు మొన్న కాంట్రాక్ట్ని చంపేశారని. సరే వాళ్ళు చంపారు, ఓకే తీసుకెళ్ళాడు, సరే ఈయన పాపాలు చేశాడు, వాళ్ళు పుణ్యాలు చేశాడని పక్కన పెడదాం. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఇచ్చిన సర్క్యులర్లో కూడా వాళ్ళు ఒకటే మెన్షన్ చేశారు, వాళ్ళకి రిక్రూట్మెంట్ సరిగా లేదు, మారుతున్న పరిణామాలు మెన్షన్ చేశారు, ప్రతిదీ మెన్షన్ చేస్తున్నారు. అండ్ దాని తర్వాత ప్రాపర్గా ఇది రెండు వేల ఇరవై నాలుగు కదా, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు November I think last month ending అనుకుంటా, ప్రాపర్ ఒక రెండు పేజీల లెటర్ రిలీజ్ చేశారు వాళ్ళు. సో ఏదేమైనప్పటికీ ఆపరేషన్ కగార్కి అండ్ రెండు వేల ఇరవై నాలుగు ఆ ఆగస్టు లేఖకి సో ఏం సంబంధం ఉంది, మీరేమనుకుంటున్నారు? అసలు ఈ మావోయిస్టుల ఏరివేత ఎంతవరకు కరెక్ట్? ఏరివేత తప్పని నేను అనట్లేదు, నన్ను ఒక అర్బన్ నక్సలైట్గా నన్ను ట్రీట్ చేయకండి, కానీ వాళ్ళు పదే పదే చెప్తున్నారు మాకు కొంచెం సమయం ఇవ్వండి అని చెప్పి. సో మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.